ప్రభుత్వానికి ఒక విన్నపం చేయదలుచుకున్నాం. ఇప్పటికీ ఐదు వందల రోజులైంది, వినతి పత్రాలు ఇస్తున్నామే కానీ అవి టంకు పెట్టలే ఎడుతున్నారా లేదంటే మరో చోట ఎడుతున్నారా మాకైతే అర్థం కావట్లా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల మేనిఫెస్టోలో భాగంగా, ఎన్నికల హామీలో భాగంగా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా భుజం తట్టి ఆదుకుంటామని ఒక భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తులు మీరు. అయ్యా, ఎన్నికలు అయిపోయి కార్మికుల కుటుంబ సభ్యుల చేత మీరు ఓట్లు వేయించుకున్నారు. మరి ఈ రోజుకి కూడా సంక్షేమ బోర్డు గుర్తుకు రావట్లేదా అని అడుగుతున్నా. మీరు మరి చేస్తూ ఉన్నానని చెబుతున్నారు, ఎంతో ఆర్భాటంగా చెప్తున్నారు. ఈ రోజున భవన నిర్మాణ కార్మికుడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అంటే, ఒక పక్క రేట్ల విధానం లేదు, ఒక పక్క పొరుగుల నుంచి వచ్చి విపరీతంగా చేస్తూ తక్కువ రేటుకి చేస్తున్నారు. ఆకలి కేకలు, ఆకలి మంటలు. అయ్యా, ఏదో భవన నిర్మాణ కార్మికుడికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అంటే ఎంతో సంతోషపడ్డాం. మరి ఈ రోజున ఆ పరిస్థితి లేదు. ఇప్పటికొచ్చి సంక్షేమ బోర్డుని విడుదల చేయలేదు. ఇప్పటికొచ్చి భవన నిర్మాణ కార్మికులకు మేలుకొలుపు అనే విధానం లేదు. ఇప్పటికొచ్చి కార్మిక శాఖ బిఓసి కార్డు అనేది ఇచ్చి నాలుగు తీసుకోవడానికి ఇచ్చే పరిస్థితి తయారైంది. ఎందువల్లంటే నూట పది రూపాయలు కడుతున్నాం మేము, అరవై రూపాయలు చలనా కడుతున్నాము. ఈ మధ్యకాలంలో మరొకటి చెప్పారండి, ఆధార్ ఫీడింగ్ చేసుకోవాలట. ఇంకెన్నిసార్లు ఫీడింగ్ చేస్తామండి? మీరు అంటూ వదలాలి కదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్పుకొస్తున్నారే, మిగతా వాటికి మీరు చేయట్లేదా అని అడుగుతున్నా. ఒక అమరావతి చూసుకోండి, భవన నిర్మాణ కార్మికుడు అనేక విధాలుగా మరి అమరావతిలో కట్టుబడులు చేయట్లేదా, కార్మికులు చేయట్లేదా? మరి అమరావతి ఎంతకాలం అలా సాగుతూనే ఉంది. కొన్ని లక్షల ఎకరాల్లో మీరు కడుతున్నారు, భవన నిర్మాణ కార్మికులు కాదా అని అడుగుతున్నా. పోలవరం ప్రాజెక్టు చూడండి, పోలవరం ప్రాజెక్టు జీవితాలు జీవితాలు వెళ్ళిపోతున్నాయి, కార్మికులు కష్టపడుతున్నారు, కానీ ఏ మాత్రం కూడా వెసులుబాటు కావలేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు. ప్రజా పరిశీలన కార్యక్రమం అనే భాగంగా మరి రాజమండ్రిలో పెట్టారు మీరు. ఈ రోజుకి వచ్చి నెల రెండు నెలలు అవుతుందండి మీరు వచ్చి. అయ్యా, ఇప్పటికొచ్చి మేము ఇచ్చిన కంప్లైంట్ ఒక్కటన్నా రిసీవ్ చేసుకున్నారా అని అడుగుతున్నా. మేము.